హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. శివయ్య గుడికి అయితే వచ్చాం పొలతలకి. చూడండి ఎలా ఉంది. గజస్తంభం అండి ఇది, చాలా లాంగ్ ఉంటుంది. ఇక్కడైతే టెంకాయ కొట్టుకుంటాము. లోగా అయితే వీడియో తీనీరు కదా, అందుకనేసి బయట మొత్తం తీస్తున్నాను, చూసేయండి. ఇక్కడైతే పొలతల్లో శివాలయం ఇట్టు ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. చుట్టూ కొండలు, మధ్యలో దేవస్థలం ఉంటుంది శివయ్యది. శివపార్వతులు, వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉంటారండి ఇక్కడ. ఇక్కడ కొత్తగా ఇంకా బాగా డెవలప్ అవుతుంది దేవళము, కొత్తగా కడుతున్నారు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ పెద్ద విగ్రహం శివయ్యది ఉంటుందండి, చూపిస్తాను చూడండి. చుట్టూ కొండలు ఉంటాయండి, మధ్యలో శివయ్య గుడి, అక్కదేవతలు, ప్రతి ఒక్క దేవుళ్ళు ఇక్కడ ఉండారు. విశేషమైన చాలా మహిమగల పుణ్యక్షేత్రం దేవస్థానం అది. చూడండి శివయ్య కింద నుంచి తీస్తే శివయ్య పెద్ద విగ్రహం ఉంటుంది. నేనైతే కిందకు పోలేకుండాను. ఇదండి శివయ్య విగ్రహం ఇలా ఉంటుంది, పెద్ద విగ్రహం మొత్తం. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలండి. మొత్తం గుడి అంతా అంత ప్రశాంతంగా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నాగదేవతలు, శివయ్య గుళ్ళో ఇక్కడ వచ్చేసి నాగదేవతలు అండి. చూడండి ఎంత బాగుండారు. ఇక్కడైతే శివయ్య గుడి ఎంత బాగా చూడండి, గుడి ఎలా ఉందో, అలా హైట్గా ఉంటుందండి. ఇక్కడ ఆయన శివలింగం రూపంలోనే ఉంటాడండి శివుడు. ఇక్కడ వచ్చి ఆయనకి శివపార్వతులకి శివరాత్రికి కళ్యాణం చేస్తారు అక్కడ వచ్చి. ఇక్కడ ఒక పెద్ద వాకిలండి గుళ్ళేకి వచ్చేదానికి ఎంట్రింగు.
చూడండి, ఎక్కడైతే కింద నుంచి ఇలా రావాలి, ఎట్లయితే వస్తారో కింద నుంచి. అయ్యో అక్కడ బండ్లు వస్తున్నాయి కదా, కార్లు అవి, అలా అయితే వస్తారు. చూడండి, చుట్టూ గుడి అయితే ఎలా ఉంటుంది చూడండి. అందు గుడి, అక్కడ ఒక గుడి ఉంది కదా, అక్కడ కూడా నాగదేవతలు ఉంటారండి. అక్కడ కూడా పూజలు జరుగుతాయి. ఇక్కడ ప్రతి ఒక్క గుట్ట మీద, ప్రతి ఒక్క చెట్టుకి, ప్రతి ఒక్క పేటుకి అమ్మవారి పూజలు అయితే జరుగుతాయండి. చూడండి, నా ఫస్ట్ ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. ఓకే, బాయ్ అండి.